పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యని మౌని అమావాస్య అంటారు. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి తొమ్మిదో తేదీన అంటే ఈ రోజు మౌని అమావాస్య వచ్చింది. ఈ రోజు పవిత్ర స్నానాలకు అలాగే దాన ధర్మాలకు అధికమైన ప్రాముఖ్యత ఉంటుంది. దాన ధర్మాలు ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు, కానీ స్నానాలు మాత్రం ఉదయం సూర్యోదయ సమయానికి చేయాలి. ఇక పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల మోక్షం లభిస్తుందని అంటుంటారు. కానీ ఇప్పటి రోజుల్లో అటువంటి పరిస్థితులు, అటువంటి ఆ అటువంటి ధ్యానం తక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరూ వెళ్ళి నదిలో స్నానం చేయడం కానీ, లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి సంబంధించి నదీ స్నానాలు, సముద్ర స్నానాలు చేయడం కుదరదు. అయితే ఈ ఏడాది వచ్చిన మౌని అమావాస్య మరింత ప్రత్యేకతను సంక సంతరించుకుంది. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోయే పరిహారాల్లో ఏ ఒక్క పరిహారాన్ని చేసినప్పటికీ కూడా వాళ్ళకిక అన్ని పితృదోషాలు తొలగిపోయి జాతకంలో చక్కని మార్పులు వస్తాయి. అసలు ఊహించని ధనలాభం వస్తుంది. అసలు ఈ ప్రత్యేకత ఏంటి అంటే డెబ్బై ఏళ్ల తర్వాత ఈ మౌని అమావాస్య వచ్చింది. ఈరోజు సర్వార్థ సిద్ధి యోగం, వినాయక అమృత్, హంస మా మాల్య వంటి శుభయోగాల కలయిక ఏర్పడబోతుంది. సాధారణంగా కనుక చూసుకున్నట్టయితే మౌని అమావాస్య రోజున మనందరం కూడా ఉపవాసం చేయడము, మౌన వ్రతం చేయడము లాంటివి చేస్తుంటాం. కానీ ఏడు దశాబ్దాల తర్వాత ఇటువంటి పరిణామం చోటు చేసుకుంది. అయితే సర్వార్థ సిద్ధి యోగంతో మాల్య మాల్యవ అలాగే అమృత హంస యోగం అలాగే వినాయక వినాయక యోగం కూడా కలవడంతో ఇది మహా మహర్దశ యోగంగా మారిపోతుంది. కొన్ని దశాబ్దాల తర్వాత ఇలాంటి శుభకార్యం జరుగుతుండటంతో కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. మరి అది ఏంటనేది ఒక్కసారి తెలుసుకుందాం. మీరు గనక దానం చేయాలి అనుకున్నట్టయితే ఏదైనా ఏం చేయాలి అనేది మనం తెలుసుకుందాం. కానీ ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మనం ఖచ్చితంగా చేయాల్సిన పరిహారాల్లో ఆవుకు ఆహారం పెట్టడం. ఆవుకు అరటి పండు కానీ, బెల్లం ముక్క కానీ, ఆవు నాలిక మన చేతికి తగిలేటట్టుగా ఆవుకు కనుక నోట్లో పెట్టినట్టయితే ఈరోజు అంతకన్నా పుణ్యకారం మరొకటి ఉండదు. ఇక ఆ తర్వాత అసలు సంధ్య వేళలో అంటే ప్రదోషకాలం అంటారు, నాలుగున్నర నుంచి సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదున్నర ఆరు మధ్యలో చక్కగా రావి చుట్టు చుట్టూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి శివాలయంలో కానీ మీ దగ్గర ఉన్న దేవాలయంలో దీపం పెట్టినట్టయితే అది మహర్దశ పడుతుంది. ఒకవేళ రావి చెట్టు లేకపోయినప్పటికీ కూడా మౌని అమావాస్యను మనం సంతరించుకుని దేవాలయాల్లో చక్కగా దీపం పెట్టి ఆ దైవారాధన చేయటం వల్ల కూడా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుందంటారు. ఎందుకనంటే గుడిలో మనం ఎప్పుడూ కూడా చాలా చక్కగా పూజలు చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఖచ్చితంగా చేయాల్సిన మరొక అతిపెద్ద పరిహారం ఏంటి అంటే చీమలకు బియ్యపు పిండిలో కానీ లేకపోతే వేరే ఏదైనా పిండిలో కానీ పంచదారను పొడిగా కలిపి తినిపించాలి. మరి ఇది ఎలా చేయాలి అంటే ఏమీ లేదండి, మీ ఇంట్లో దొడ్డి వైపు కానీ లేకపోతే బాల్కనీలు, ఇప్పుడు హా అపార్ట్మెంట్లు అంటే బాల్కనీలు అవి వస్తున్నాయి కదా, వాటిల్లో కానీ లేదంటే మీకు చీమలు కనిపించే వంటిట్లో కానీ కొద్దిగా ఈ పిండిలో పంచదార కలిపి అక్కడ జల్లేసినట్టయితే ఖచ్చితంగా మీకు మంచి ప్రయోజనాలు ఏర్పడతాయి. ఇక దానం విషయంలోకి వచ్చినట్టయితే ఈరోజు నల్ల దుప్పట్లు దానం చేసిన, పాలు, పంచదార, నల్ల నువ్వులు, లేదంటే పదకొండు రూపాయలు దానం చేసినా కూడా మీకు అత్యద్భుతమైన మహాయోగం పడుతుంది. ఇవి మౌని అమావాస్య రోజున ఏ ఒక్క పరిహారం చేసినా, అంటే ఇప్పుడు మనం దాదాపుగా నాలుగు నుంచి ఐదు పరిహారాలు చెప్పుకున్నాం. ఈ పరిహారాల్లో ఏది చెప్ చేసినా కూడా అత్యద్భుతమైన యోగం ఉంటుంది. ఇది సాయంత్రం మూడు గంటల నుంచే కాకపోయినా మీకు ఈ వీడియో వినే టైంకి ఇది గనక చెయ్యాలనిపించినా కూడా చక్కగా చేసుకోవచ్చు. మరి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.